Hi అండి, welcome to Ravanamma House. ఈరోజు అంతా చెట్లన్నీ పీకేసి సద్రం చేసాం కదండి. అవి విత్తనాలు వేయాలని నారు పోయాలని చెప్పనని అనుకున్నాము. అదిగో లోపల ఉన్నాయండి, గడ్డపారలు చలగపారలు అవన్నీ ఉన్నాయి. అవి తీసుకొని అదిగో లోపల పెట్టేసాము. తలుపేసి ఉంటుంది, తాళం వేసి ఉంటుంది, తీసి తీసుకొని వస్తున్నారు. అదిగో తవ్వుకోవటానికి చూడండి, ఇది చాలా బాగుంటుంది తవ్వటానికి, చెట్లల్లో మధ్యలో కానీ లాక్కోటానికి కానీ అంతా బాగుంటుందండి. అంతకుముందు ఇక్కడ ఏంటంటే చెట్లు వేసినప్పుడు నడవటానికని ఇటుక రాళ్ళు మధ్యలో అక్కడక్కడ వేసాము. ఎందుకంటే తడిగా ఉన్నప్పుడు కాలు పెడితే కాలు నిండా మట్టి అంతా వస్తుంది, అందుకనే రాళ్ళ మీద నడవటానికని పెట్టాము. అదిగో ఇప్పుడు ఆ రాళ్ళన్నీ తీసేసి ఇటు వర్షం పడ్డప్పుడు మట్టి అంతా మెత్తటి మట్టి అంతా కొట్టుకొని అటు పక్కకి వెళ్ళిపోతుందండి. అందుకని చెప్పనని ఆ మట్టి వెళ్ళకుండా అటు వాలుగా ఉండకెళ్ళి తవ్వి ఆ రాళ్ళని నిలబెడుతున్నారు. అదిగో చూడండి, ఇంకా రాళ్ళన్నీ నిలబెడుతున్నారు. అదిగో ఇక్కడ తవ్వాలి, అదిగో తవ్వి అక్కడ తవ్వి నారు పోస్తాము. విత్తనాలు వేస్తే ఇప్పుడైతే కొంచెం చిన్న చిన్న జల్లు పడుతుండేసరికి నేల ఏమంతా తడవలేదు, గట్టిగానే ఉంది. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. మబ్బులు వేస్తున్నాయి, ఇంకా ఒకవేళ వర్షం పడిద్దేమో అని చెప్పనని నారు పోసుకుంటే మొలిసిద్ది కదా అని. అదిగో చూడండి, తీసి ఇలాగా మొత్తం తవ్వి చూడు తవ్వుకోవటానికి చూడండి ఎంత బాగా వస్తుంది అదంతా. అలా తవ్వుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో తవ్వటానికి. ఇది నేల ఇంకా మెత్తగా ఉంటే బాగా లాక్కోవటానికి బాగుంటుంది. సద్రంగా ఎలా వచ్చిందో చూడండి. అదిగో అవి వంకాయ విత్తనాలు చల్లుతున్నాం. రెండు మూడు రకాల విత్తనాలు అయితే చల్లుతున్నామండి. అయ్యో అవి ఒక రకము మొత్తం చల్లేస్తున్నాము. చల్లితే అవి మొలిస్తే అవి వేసేస్తాము. మిరప విత్తనాలు కూడా వేస్తున్నాము. మిరప విత్తనాలు, మళ్ళీ టమాటా విత్తనాలు అవి కూడా వేస్తున్నాము.
అవి మిరప విత్తనాలండి. మిరప విత్తనాలు వేసి పైన మట్టి చల్లి వేస్తే అటు ఇటు పడి అవి మొలుస్తాయి. అవి టమాటా విత్తనాలు. టమాటా విత్తనాలు నేల బాగా ఎర్రగా ఉండేది కదా, కలర్ మారిపోయింది. అంటే ఎరువు అలాంటివన్నీ వేస్తుంటాం కదా, ఎర్రగా ఉండే నేల మొత్తం పేడ ఆయాపాకు అదంతా వేస్తాం కదా, కొంచెం కలర్ మారిపోయింది. ఇప్పుడు దాంట్లో ఇంకా విత్తనాలు చల్లి ఇంకా అది అట్లాగా నీళ్ళు అలా పోస్తే బాగుంటుంది. విత్తనాలు అప్పుడు నారు కానీ చిన్న చిన్న చెట్లకైనా కానీ అలా పోసుకుంటే బాగుంటాయి చెట్లు. అంటే గుంటల్లాగా పట్టం కానీ అట్లా లేకుండా బాగుంటాయి, నీరు పోసుకోవటానికి బాగుంటుంది. అలాగా అవి పూల చెట్లు ఇవ్వండి, పూల విత్తనాలు అవి ఒక పక్క పోస్తున్నాము. అంతకుముందు పెద్ద గుట్టలాగా ఉండేది కదా, ఆ విత్తనాలు కూడా పోసాము. ఏమన్నా వర్షాలు బాగా పడితే ఏమన్నా మొక్కలు వస్తాయేమో కానీ ఇప్పుడు వాటికైతే కానీ ఏ చెట్టు అయినా మొలిసింది కానీ ఆ చెట్టు మటుకు మొలవలేదు. ఇప్పుడు నారు పోస్తున్నాం, మరి అది ఎలా ఉంటుందో చూడాలి, మొలిసిద్దా ఇంతకీ మొలవదా అనేది. చూడండి, నలిపి మొత్తం పోసేస్తున్నాము. పోసి పైన మట్టి చల్లేసి ఇంకా నీళ్ళు పోస్తే డైలీ నీళ్ళు మటుకు ఉదయం సాయంత్రం నీళ్ళు మటుకు బాగా పోయాలండి. నేల తడి ఆరకూడదు కదా, అలా పోస్తేనే మొక్క మొలిసేది. దాని తోడు వర్షం పడితే ఇంకా బాగుంటుంది. వర్షం పడితేనే అసలు మొక్క ఏదైనా కానీ ఎక్కడెక్కడ విత్తనమైనా కానీ మొక్క మొలవాలి అంటే వర్షం పడాలి. మనం ఎన్ని నీళ్ళు పోసినా కానీ వర్షానికే మొక్క మొలవాలంటే ఏదైనా కానీ. అవి పొట్ల విత్తనాలండి, రెండు మూడు విత్తనాలు అక్కడ అక్కడ వేస్తున్నాము. ఇంటి ముందు వేస్తున్నాము. అది ఎట్టో కట్ట పైకి రేకుల మీద కళ్ళించాలి. ఇంకా అది గెనసగడ్డ చెట్టు. ఈ రోజుకి విత్తనాలు వేసాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.